నమస్కారం. మళ్ళీ మీతో మాట్లాడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఇచ్చే సమయం ఇది.
ఏ వస్తువు కూడా మీరేమో అప్పులు ఇచ్చి కొనకండి, డబ్బు ఇచ్చి కొనండి. నేను ఒక ఫోన్ కొంటా అనుకుంటున్నాను ముప్పై వేలు. నేను డబ్బులు క్యాష్ ఇచ్చానంటే ఏ డిస్కౌంట్ కూడా ఉండదు. మీరు క్రెడిట్ కార్డ్ స్వైప్ చేసి దానికి ఈఎంఐ కన్వర్ట్ చేశారంటే రెండు వేల రూపాయలు డిస్కౌంట్ ఉంటుందన్నారు. అప్పు తీసుకుంటే మీకు డిస్కౌంట్, రెడీ క్యాష్ ఇస్తే డిస్కౌంట్ రేట్ లేదు. మీరు చెప్పడానికి అది
ఆటోమేటిక్గా ఆపోజిట్గా ఉంది. నేను నేను మారలే,
కానీ ఈ సిచ్యువేషన్ మీకు
ట్రాప్ చేయాలని చూస్తున్నారు. మీకు అలాగైతే క్రెడిట్ కార్డ్ తీసుకోవడానికి ఒక్కొక్క పర్చేస్కి ఒక్కొక్క క్రెడిట్ కార్డు తీసుకుంటారు మీరు. క్రెడిట్ కార్డు లేని వాళ్ళకి క్రెడిట్ కార్డ్ తీసుకోవడమే అవుతున్నది ఈ స్కీమ్. యాపిల్కి హెచ్డిఎఫ్సి బ్యాంక్కి ఒక టైప్ ఉన్నది. ఆ టైప్ మీరే చదివింటారు. ఆ టైప్ కూడా పడిపోయింది. యాపిల్ ఏంటి చెప్పారంటే, నా బ్యాంక్ తీసుకున్న అందరూ ప్రీమియం కస్టమర్, నేను నా ప్రీమియం కస్టమర్కి నేను ఇస్తాను మీకు, ఆ క్లయింట్కి మీరు డిస్కౌంట్ ఇవ్వండి. బ్యాంక్తో ఒక ఎక్స్క్లూజివ్ ఆఫర్ ఉంది. అలాగే ఐసిఐసిఐలో
ఇది హెచ్డిఎఫ్సి యాపిల్కి ఉన్న ఇష్యూ. నాకు డిస్కౌంట్ ఇస్తుంది, ఈఎంఐ కన్వర్ట్ చేస్తుంటే ఓకే, ఆ డిస్కౌంట్ ఇస్తామని చెప్పదు చెప్పడం, ఆ డిస్కౌంట్ ఇవ్వడం అన్నది చెప్పడం ఆన్ what బేసిస్లో అప్పు తీసుకొని ఎక్కడికి వెళ్ళిపోతాం అని అనుకోవడమా?
ఇంకా ఎక్కువ మంది అప్పు కట్టకపోతే లాస్ వాళ్ళకి. చాలామంది ఆ కార్డు తీసుకుంటారు. నాకు తెలుసు మనుషులు కూడా చాలా కార్డులు తీసుకున్నారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్లోని పెట్రోల్ వేస్తారు, షాపింగ్కి ఒక టికెట్, ఫిలిం టికెట్కి ఒక కార్డు వాడుగా చేయడానికి ఒక ఒక దారి. మీకు రిక్వైర్మెంట్ ఉందంటే మీరు అప్పు తీసుకుంటారు. మీరు అప్పు తీసుకోను, డెఫినెట్లీ నేను కరెక్ట్గా ఉంటాను అంటే మీరు యూజ్ చేయవచ్చు ఈ ఆప్షన్. నేను ఫోర్స్ చేస్తున్నా మీరు బారో చేయాలని.
ఏదో ఒక రోజున మీరు కట్టపుతారంటే అది లాభం.
సరే, డిలే చేసినా కూడా ఐదు వందల రూపాయలు తీసుకుంటారు.
బ్యాంక్స్లో ఇది ఒకటి చేస్తున్నారు సార్. రీసెంట్లీ నేను ఎన్కౌంటర్ చేసింది హెచ్డిఎఫ్సిలోని పిక్సెల్ ఒక కార్డు తీసుకోమని ఫోన్ కాల్ వచ్చింది. ఫిజికల్ కార్డు కాదు, డిజిటల్ కార్డు. దాని తర్వాత కస్టమర్ కేర్లో కూడా ఆ కార్డు గురించి అడిగితే అక్కడ కూడా డీటెయిల్ లేదని చెప్పారు. పదమూడో తారీఖు నా డ్యూ డేట్, దాని పన్నెండో తేదీ నేను కట్టేశాను. పన్నెండో తారీఖు ఆ పణం కట్ ఆ డబ్బులు రివర్స్ చేసి నాకు ఇప్పుడేమో లేట్ పేమెంట్ ఫీజు వేశారు. బ్యాంక్లో కస్టమర్ కేర్కి ఆప్షన్ లేదని చెప్పారు. దీని తర్వాత నా అకౌంట్ కూడా క్లోజ్ చేయడం కూడా అవ్వలేదు.
ఏదో ఒక స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ ఎంత.
ఇది హెచ్డిఎఫ్సి సార్.
అందుకే నేను చెప్తున్నాను, సేఫ్గా క్రెడిట్ కార్డ్ అవాయిడ్ చేయడం బెటర్.
ఇది అవుతున్నది మీ బ్యాక్గ్రౌండ్ ఉన్న ట్రిప్ ఎలా ఎలాగా మనం ట్రాప్ చేస్తాం అన్నది. ముందరలేమో కార్డు తీసుకోమని చెప్తారు,
మన తలక వైఫ్కి నీడ్స్ ఉంటాయని చెప్పి నేను కూడా తీ- తీసుకుంటాను. తర్వాత నేను కూడా తీసుకున్నాను. అది
డిలే చేసామంటే వాళ్ళకి లేట్ పేమెంట్ అని ఈ చార్జెస్ అని.
వెయ్యి రూపాయలు మీకు బాకీ ఉందంటే రెండు వేల రూపాయలు వేస్తారు.
ఐపీఎల్ వస్తున్నది. ఐపీఎల్ స్లాట్కి ఏమో పత్తు సెకండ్కి నైన్టీన్ ల్యాక్ రూపీస్, ఏడు వేల కోట్లు తీసుకోవాలని టార్గెట్ ఫిక్స్ చేసింది రిలయన్స్. ఇలాంటి చిన్న చిన్న సర్వీస్ తీసుకోవాలని రిలయన్స్ లాంటి షేర్ మీద వెళ్తే
ఏడు ఏడు వేల కోట్లు కలెక్ట్ చేయను అని చూడు. First of all nineteen lakhs ten సెకండ్స్కి అది అవ్వదు. యూనిలీవర్ దీని మీద కేసు వేశారు. నాతో డబ్బులు తీసుకొని మీరు అడ్వర్టైజ్మెంట్ వేయలేదు, నాకు కంట్రోల్ ఇవ్వు అని వచ్చారు. నాకు తెలీదు. ఇప్పుడు వరకేమో ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ ఇప్పుడు వరకు ఇది ఉండదు. ఇది ఒకటి మార్కీ ప్రాపర్టీ ఫర్దర్ ఇది చేసి మిగతా కాయింట్లు తీసుకోవడం. ఇదిలా ఇది ఎలాంటిదంటే ఒక హుక్ లాంటిది. ఈ హుక్లో ఎంత కాసు తీసుకోవచ్చో అంత కాసు తీసుకొని మిగతా అంతా రైట్ ఆఫ్ చేస్తారు.
ఇప్పుడు సిల్వర్, గోల్డ్, మీరు ఆ గోల్డ్ చేయనని చెప్తున్నారు, మీరు సిల్వర్లోని చేయొద్దు అంటున్నారు. ఏం చేయొద్దు అని అంటున్నారు? దాంట్లో వలాటిలిటీ జాస్తియా?
వాలటాలిటీ ఎక్కువ ఉంది, మేకింగ్ ఛార్జ్ ఎక్కువ ఉంటుంది, స్టోరేజ్ కూడా చాలా కష్టం.
ఇదంతా ఉంది. కానీ బఫెట్ ఏమో గోల్డ్లో ఇన్వెస్ట్ చేయలేదు, సిల్వర్లోనే ఇన్వెస్ట్ చేశారు.
సిల్వర్ ఏమో వాళ్ళు కమోడిటీగా ఇన్వెస్ట్ చేసింది నైంటీ సెవెన్లో ఇన్వెస్ట్ చేశారు అన్ అన్ప్లగ్గడ్ టైంలో. అది షార్టేజ్ ఉంటుంది. ఆల్రెడీ వాళ్ళు కోకో బీన్స్లో కూడా అది చేశారు. అది మార్కెట్ కవర్ చేయడానికి తీసుకున్నారు. వాళ్ళ తాలూకా fundamental argument gold and silver అవుతుంది. అదొక ఎసెట్. ఆ ఎసెట్ ఏమో లాకర్లో వచ్చి నేనే సెలవు చేయాలి, దాని నుంచి నాకు క్లాస్ కూడా రాదు, అది వేస్ట్ అని చెప్తున్నారు. అదే నేను చెప్తున్నాను, బఫెట్ లాంటి మనుషులు చూసి మీరు వేడవకండి. మీకు మెడికల్ ఎక్స్పెన్సెస్ వచ్చినా కూడా, మెడికల్ ఇన్సూరెన్స్ ఉన్నా కూడా పర్టికులర్ అమౌంటే కవర్ అవుతుంది. మీకు అవసరం వచ్చినప్పుడు గోల్డ్ హెల్ప్ చేసినట్టుగా మరేది హెల్ప్ చేయదు. పిల్లల తలకు స్కూల్ ఫీజు, కాలేజ్ ఫీజు ఇలాగ ఏది చేసినా కూడా గోల్డ్ చేతిలో ఉందంటే మీరు ఇమీడియట్లీ ప్లెజ్ చేసి డబ్బులు తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
మీరు ఇప్పుడు చెప్పింది నేను ఎలాగ అర్థం చేసుకుంటాను? బఫెట్ ఏమో మూడు వేల ఐదు వందల టన్స్ సిల్వర్ తీసుకున్నారని అది చదివాను.
వాళ్ళ తాలూకా అన్ బ్రదర్స్ అతను కలిపి చేశారు మార్కెట్ని కార్నర్ చేయాలని.
వాల్యూ ఉన్నది అసెట్ని ఎక్కువగా కొని అది పంప్ అన్న స్ట్రాటజీ సార్.
అవును, అది పంపేనే.
ఒక వాల్యూ ఉన్న వస్తువు ఎక్కువగా కొని అది డిమాండ్ క్రియేట్ చేసి వాల్యూ క్రియేట్ చేసి దాని తర్వాత పైకి వదిలేయడమా? బఫెట్ కూడా చేసినారు.
నేను చేసామంటే అది వేడి తగులుతుంది. కానీ షార్ట్ టర్మ్లో ప్రాఫిట్ చేయడం చాలా కష్టం బాస్. మీరు ఎక్కువ లక్కీగా ఉండాలి. అది ఫైవ్ సిక్స్ మంత్స్ ఉంచుతారంటే కదా మీ తలకు హోల్డ్ చేసిన ఎఫెక్ట్, దాని తల ప్రాఫిట్ మీరు తీయగలరు. మీ తల క్వశ్చన్స్కి బదులు చెప్పాను, ర్యాపిడ్ వైజ్ కూడా బదులు చెప్పాను. మీ క్వశ్చన్స్కి అంతా చాలా నమస్కారం. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ విష్ణు వస్తారు, మళ్ళీ ఆన్సర్ చేస్తాను. మాస్టర్ సిస్టర్ ఛానల్ రిజల్ట్స్ అంతా కింద వేసాం, డెఫినెట్లీ మీరు చూడండి, ఎంజాయ్ చేయండి. Thank you, నమస్కారం.